మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం దస్నాపూర్ గ్రామపంచాయతీ బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచిన సర్పంచ్ మడే శ్రీనివాస్. నాకు సహకరించిన గ్రామ ప్రజలందరికీ, గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ప్రజలకు మీరు ఎలాంటి హామీ ఇచ్చారు?
నాకు వీలైనంత వరకు ప్రజలకు అంటే నీటి వసతులు కానీ, కరెంటు కానీ, ఏదైనా సమస్య ఉంటే చేయడానికి డ్రైనేజ్ కానీ, ఇంకేమైనా పథకాలు ఉన్న కేంద్ర కేంద్ర ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వం కానీ, అంటే ఇక్కడ ఉన్న మాది మారుమూల ప్రాంతం వేమనపల్లి మండలం అంటేనే ఈ కడకున్నది. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళకి అవగాహన అవగాహన తక్కువ ఉంటుంది కాబట్టి అన్ని విధాలుగా వాళ్ళని వాళ్ళకు అందే అందే విధంగా చూసుకుంటానని.
ఇందిరమ్మ విషయంలో మీరు ఎలాంటి ప్రజలకు ఎలాంటి హామీ ఇస్తున్నారు?
ఏ సమస్య ఉన్నా దానిపైన నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వీలైనంత వరకు దానికోసం ఒకరు నా దగ్గర కాకపోయినా ఎమ్మెల్యే దగ్గర కానీ, ఎంపీ దగ్గర కానీ, కలెక్టర్ దగ్గరకైనా వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఉమ్. రేషన్ కార్డు విషయంలో?
రేషన్ కార్డు కూడా దాదాపు ఇక్కడ అందరూ అయిపోయినాయి.
అయిపోయినాయి. మనకు పింఛన్ విషయంలో ఆగినాయా?
కొన్ని ఆగినాయి. పింఛన్ విషయం కూడా ఎంఆర్ఓ గారితో కానీ ఎంపీడీఓ తోటి మాట్లాడి అవి కూడా అంటే ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ అందేలాగా చూస్తాం.
ఉమ్. భూముల రిజిస్ట్రేషన్లో అన్ని విషయంలో మీరు రెవెన్యూ విషయంలో మీరు ప్రజలకు ఏం చెప్తున్నారు?
రెవెన్యూ విషయంలో మనం అభివృద్ధి చేయడం కోసం ఇన్ని సంవత్సరాలు చేశారు. కాకపోతే ఇప్పుడు నేను ఒక యూత్గా నన్ను నమ్మిండ్రు కాబట్టి మా గ్రామ పంచాయతీ ప్రజలు వాళ్ళకంటే మెరుగ్గా చేద్దామని అదే లక్ష్యంతో పనిచేయడానికి వచ్చాను సర్పంచ్గా.
ఉమ్.
అందరు కూడా మనం కూడా రాజకీయాల్లోకి రావాలి, మనం కూడా మన వంతు రాజకీయం చేస్తుంటూ అంటే గ్రామంలో ఉన్న అభివృద్ధి ఎట్లా ఏం చేయాలి అని వాళ్ళతో మాట్లాడుకుంటూ యూత్ని కలుపుకుంటూ మేము ముందుకు వెళ్తాం.
మీకు
కోసం దానిలో అన్నామండి, దాని దాని గురించి కూడా ఇప్పుడు మాట్లాడేటట్టుంది.
మంచి.
స్కూల్ విషయంలో స్కూలు దగ్గరకు టాయిలెట్స్ అవి లేకుంటే వాటి కోసం కూడా కలెక్టర్ గారికి కలవడం జరిగింది. అక్కడ ఏ సమస్యలు ఉన్నా కానీ మేము మా దృష్టి తీసుకొస్తే మేము కూడా కలెక్టర్ ద్వారా కానీ మా ద్వారా కానీ చేసే ప్రయత్నం చేస్తాం. గ్రామ పంచాయతీలో ప్రజలందరికీ నేను ఎల్లవేళలా అందరితో కలిసి ఉంటాను. ఏ సమస్య వచ్చినా నేను ముందట పడి చేస్తాను. వాళ్ళకి ఏ ఇబ్బంది అయినా ఇరవై నాలుగు గంటలు జనాలతో ఉంటూ జనాలతోటి కలిసిమెలిసి ఉంటాను. కేంద్ర ప్రభుత్వపై రాష్ట్ర ప్రభుత్వపై నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.